దిల్లీ మద్యం కేసులో ఎమ్మెల్సీ కవితకు ఊరట లభించలేదు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, తీర్పు సారాంశాలేంటి?
ఢిల్లీ మద్యం కేసులో అరెస్ట్ అయినటువంటి భారాస ఎమ్మెల్సీ కవితకు ఈరోజు రౌస్ అవెన్యూ సిబిఐ కోర్టులో చుక్కెదురైంది. రౌస్ అవెన్యూ కోర్టులో గత నెలలో దాఖలు చేసినటువంటి పిటిషన్ మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని, తన చిన్న కుమారుడికి, మైనర్ కుమారుడి పదకొండవ తరగతి పరీక్షలు ఉన్నాయి, అందుకని పరీక్షలు అయ్యే వరకు అంటే ఏప్రిల్ ఈ నెల పదహారవ తేదీ వరకు తనకు మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని చెప్పి కవిత పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్ పై వాదనలు విన్నటువంటి ధర్మాసనం గత వారం తీర్పు తుది ఉత్తర్వులను రిజర్వ్ చేస్తూ ఈ రోజు వెలువరించనున్నట్లుగా వెల్లడించింది. ఆ నేపథ్యంలో ఈ రోజు ఉదయం కోర్టు కార్యకలాపాలు ప్రారంభం కాగానే కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ పై తుది ఉత్తర్వులను న్యాయస్థానం వెలువరించింది. కవితకు మధ్యంతర బెయిల్ ఈ నెల పదహారు వరకు ఇవ్వాలన్న విజ్ఞప్తిని తోసిపుచ్చుతూ మధ్యంతర బెయిల్ ఇవ్వటం సాధ్యం కాదని బెయిల్ పిటిషన్ ను తిరస్కరించింది. ఈ మేరకు ఉత్తర్వులు వెలువరించినటువంటి సిబిఐ ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి కావేరీ భవేజా ఇప్పటికే ఉన్నటువంటి అన్ని అంశాలు, అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇచ్చినటువంటి ఏవైతే సాక్ష్యాలు ఉన్నాయో వాటన్నిటిని పరిగణలోకి తీసుకున్నారు. కవిత ఈ కేసులో ప్రస్తుతం జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నటువంటి కవిత బయటికి వచ్చినట్లయితే సాక్ష్యాలు, ఆధారాలు తారుమారు చేయడానికి ఆస్కారం ఉంటుందని, అదే సందర్భంలో సాక్షులను అప్రూవర్ గా మారినటువంటి వ్యక్తులను బెదిరించడానికి ఇంకా ఎక్కువ అవకాశాలు దొరుకుతాయి అని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కవితకు సంబంధించినటువంటి విషయంలో అనేక అంశాలను కోర్టు దృష్టికి తీసుకొచ్చింది. దాంతో పాటుగా కవిత ఇప్పటికే అప్రూవర్ గా మారినటువంటి వారిని బెదిరించారని, వారికి సంబంధించి అందుకు సంబంధించినటువంటి అన్ని ఆధారాలు, అన్ని అంశాలు తమ వద్ద ఉన్నాయని, అవసరమైన సందర్భంలో కోర్టుకు తాము అందించడానికి కూడా సిద్ధంగా ఉన్నట్టు వాదనల సందర్భంగా ఈడీ న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. అదే సందర్భంలో తాము కేవలం తన చిన్న కుమారుడి పరీక్షల కోసమనే తాను మధ్యంతర బెయిల్ కోరుతున్నానని, ఆ అదే సందర్భంలో పిఎంఎల్ఏకి సంబంధించినటువంటి విషయంలో కానీ, మహిళలకు సంబంధించినటువంటి విషయంలో కానీ అనేక అంశాలు ముడిపడి ఉన్నందున ఆ అంశాలన్నింటిని పరిగణలోకి తీసుకొని తనకు మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని చెప్పి కవిత విజ్ఞప్తి చేసింది. ఇరువురి వాదనలు విన్న తర్వాత ఈడీ అంశ ఈడీ ఏవైతే అంశాలను కోర్టు దృష్టికి తీసుకొచ్చిందో వాటన్నిటిని పరిగణలోకి తీసుకున్నటువంటి సిబిఐ ప్రత్యేక కోర్టు ఈడీకి సంబంధించినటువంటి విషయాలనే పరిగణలోకి తీసుకుంటూ కవిత దాఖలు చేసినటువంటి మధ్యంతర బెయిల్ పిటిషన్ ను కొట్టివేసింది. ప్రశాంత్.
ధన్యవాదాలు అరుణ్.